ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్త్యే నమః. 10/2/2026 మంగళవారము. రాశిచక్రము, గ్రహగతులు, దినఫలితములు. మొదట మేషలగ్నము. దినబలము కలదు. నక్షత్ర బలము ఉదయం 7:30 వరకు బాగుంది. లగ్న బలము 11/6 నుంచి 13/6 వరకు వీరికి 60% అనుకూలము. ఈరోజు ఇంట్లో పనులతో కష్టపడతారు. ఆరోగ్యం ఉండదు. జలుబు మొదలగునవి రావచ్చు. కుటుంబ సంతోషం తక్కువ. వృషభ లగ్నం. దినబలం లేదు. నక్షత్ర బలం ఉదయం 7:30 తర్వాత బాగుంది. లగ్న బలం 13:15 నుంచి 13 నుంచి 15 వరకు వీరికి 40% అనుకూలము. కలత్రము, సంసారము, వ్యాపార పనులు, వ్యక్తిగత పనులు ఉంటాయి. మిథున లగ్నము. దినబలం లేదు. నక్షత్ర బలం ఉదయం 7:30 నుంచి 9:30 వరకు. లగ్న బలం బాగుంది. 15 నుంచి 17 వరకు లగ్న బలము వీరికి 40% అనుకూలము. శత్రు, రోగ, రుణ ఇబ్బందులు ఉండవచ్చును. ధనలాభం కలదు. తదుపరి కర్కాటక లగ్నము. దినబలము కలదు. నక్షత్ర బలము ఉదయం 7:30 వరకే. లగ్న బలము 17 నుంచి 19 వరకు వీరికి 60% అనుకూలము. విద్య, విజ్ఞానము, సంతానము, సమాజము, సంఘము, తల్లి తెలివితో పనులు జరుపుకుంటారు. సింహలగ్నము. దినబలం కలదు. నక్షత్ర బలం ఉదయం 7:30 వరకే. లగ్న బలము 19 నుంచి 21 వరకు వీరికి 50% అనుకూలము. ప్రయాణాలు, బంధుమిత్రుల కలయిక, ఇంటి సమస్యలు, ఇంటి పనులు, భూమి, నీరు, ధాన్యము, బంగారు, స్థలము మొదలగు సమస్యలు ఉంటాయి. ఖర్చులు ఉంటాయి. తదుపరి కన్యాలగ్నము. దినబలము లేదు. నక్షత్ర బలం ఉదయం 7:30 నుండి కలదు. లగ్న బలము 21 నుంచి 23 వరకు ఉంటుంది. తదుపరి వీరికి 40% అనుకూలము. మనసు స్థిమితంగా ఉండదు. సాహసం చేస్తే నష్టం కలుగుతుంది.